సమగ్ర కుటుంబ సర్వేలో ఎక్కడ తప్పులు జరిగాయో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చెప్పాలన్నారు మంత్రి Konda Surekha. రీసర్వే చేయాలంటే కేటీఆర్ ఆయన ఫ్యామిలీ మళ్లీ అప్లై చేసుకోవాలన్నారు. మీడియాతో చిట్చాట్ చేసిన Konda Surekha 10 ఏళ్లలో దేవాదాయ శాఖ భూములు భారీగా కబ్జా అయ్యాయని చెప్పారు. ఆక్రమణలో నాయకులే ఎక్కువగా ఉన్నారని అన్నారు. మరోవైపు లీగల్ లిటిగేషన్స్ లేని దేవాదాయ భూములు ఫస్ట్ ఫేజ్ సర్వేకు ఆదేశించామన్నారు మంత్రి Konda Surekha. అటు బీసీ రిజర్వేషన్లపై ఓర్వలేకనే బీఆర్ఎస్ విమర్శలు చేస్తోందన్న మంత్రి ఉద్యోగాలు, ఇతర అంశాలకు తగిన న్యాయం జరుగుతుందన్నారు. కాళేశ్వరంలో కుంభాభిషేకం చేయక 42 ఏళ్లు అవుతుందన్న మంత్రి రాష్ట్రంలో ఎక్కడెక్కడ కుంభాభిషేకాలు చేయాలో లిస్టు రెడీ చేయాలని అధికారులను ఆదేశించినట్లుగా చెప్పారు. సమగ్ర కుటుంబ సర్వేలో ఎక్కడ తప్పులు జరిగాయో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చెప్పాలన్నారు మంత్రి Konda Surekha. రీసర్వే చేయాలంటే కేటీఆర్ ఆయన ఫ్యామిలీ మళ్లీ అప్లై చేసుకోవాలన్నారు. మీడియాతో చిట్చాట్ చేసిన Konda Surekha 10 ఏళ్లలో దేవాదాయ శాఖ భూములు భారీగా కబ్జా అయ్యాయని చెప్పారు. ఆక్రమణలో నాయకులే ఎక్కువగా ఉన్నారని అన్నారు. మరోవైపు లీగల్ లిటిగేషన్స్ లేని దేవాదాయ భూముల ఫస్ట్ ఫేజ్ సర్వేకు ఆదేశించామన్నారు మంత్రి Konda Surekha. అటు బీసీ రిజర్వేషన్లపై ఓర్వలేకనే బీఆర్ఎస్ విమర్శలు చేస్తోందన్న మంత్రి ఉద్యోగాలు, ఇతర అంశాలకు తగిన న్యాయం జరుగుతుందన్నారు. కాళేశ్వరంలో కుంభాభిషేకం చేయక 42 ఏళ్లు అవుతుందన్న మంత్రి రాష్ట్రంలో ఎక్కడెక్కడ కుంభాభిషేకాలు చేయాలి అనేది లిస్టు రెడీ చేయాలని అధికారులను ఆదేశించినట్లుగా చెప్పారు.